భారతదేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తూ ప్రపంచ దేశాలకు ఇది దిక్సూచిగా మారిన వ్యక్తి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని బీజేపీ నేతలు కొనియాడారు. మంగళవారం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని తాండూరు బీజేపీ నాయకులు, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, పట్టణ అధ్యక్షుడు నాగరం మల్లేశం, సీనియర్ నాయకులు కృష్ణ ముదిరాజులు, గాజుల శాంతకుమార్ తదితరులు నాయకులు పట్టణంలోని మాతా శిశువు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రపంచ దేశాలకే దిక్సూచిగా మారిన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని కొనియాడారు. ఇలాంటి వ్యక్తి మన భారతదేశానికి ప్రధాని కావడం కొనసాగడంపై అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భద్రేశ్వర్, రజనీకాంత్, రవీందర్, కౌశర్లు, శ్రీలత, మంటరాం, లావణ్య, బాలప్ప మరియు మంతటి రాజు, కిరణ్ ముదిరాజ్, శ్రీనివాస్, వడ్డే సాయిలు, శివకుమార్, కార్యకర్తలు, అభిమానులు డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకు అందరి కూడా పండ్లు పంప పంపడం జరిగింది. మరి అలాగే ఆయన కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టారోగ్యాలతో దేశం మొత్తం ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని, మరి అలాగే మంచి హెల్త్ ఉండాలనే ఆలోచనతోటి దేశ ప్రజలను.
ఈరోజు మన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం, అదేవిధంగా మన విశ్వకర్మ జయంతితో పాటుగా అందరికీ మన తాండూరు కాన్స్టిట్యుయెన్సీ బీజేపీ బృందం వారు శుభాకాంక్షలు, ప్రజలందరి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇవాళ ఇక్కడ మన తాండూరు మాతా శిశు ఆసుపత్రిలో అడ్మిషన్ ఉన్నటువంటి చిన్నపిల్లలు అయితేనేమి, అదేవిధంగా డెలివరీ అయినటువంటి మదర్స్కి అందరికీ కూడా పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రియతమ నేత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి భగవంతుడు ఆయుర ఆయురారోగ్యాలను ఇచ్చి ఈ దేశం యొక్క అభివృద్ధిలో ఇంకా వారికి ఎనలేని బ- బుద్ధిని, శక్తిని, బలాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తెలంగాణ విమోచన దినం ఉంది, విశ్వకర్మ జయంతి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆ, కార్య ప- పట్టణ కార్యవర్గం ఇవన్నీ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ తాండూరులోని మాతా శిశు హాస్పిటల్కు ఆసుపత్రికి రావడం జరిగింది. ఇక్కడ ఆ, చాలా మంచి సౌకర్యాలు డాక్టర్లు ప్రొవైడ్ చేశారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వాళ్ళకి పండ్లు పంచడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కార్య పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు జన్మదిన సందర్భంగా మాతా శిశు కేంద్రం తాండూరులో పండ్లు పంచడం జరిగింది. ఇది అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం కూడా. మన ప్రపంచం మెచ్చిన, ప్రపంచంలో ఏ ఇబ్బంది ఉన్నా గుర్తుకొచ్చే ఏకైక నాయకుడు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు. కాబట్టి వారి యొక్క జన్మదినము మాతా శిశు కేంద్రంలో పండ్లు పంచడంతో ప్రారంభించడం జరిగింది ఈరోజు. కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవాళ తెలంగాణ విమోచన దినోత్సవం, విశ్వకర్మ జయంతి సందర్భంగా, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాలను పురస్కరించుకొని తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో భారతీయ జనతా పార్టీ తరఫున పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఈ ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్ అనిల్ రెడ్డి గారిని కోరిన వెంబడే అనుమతిచ్చి సహకరించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే నిజంగానే ఈ దేశాన్ని అన్ని రకాలుగా రక్షించుకుంటూ ప్రపంచ దిగ్గజాలలో ఒకటైనటువంటి ఒకడైనటువంటి రాజకీయ సమర్థుడు, రాజనీతిజ్ఞుడు, అత్యంత వేగవంతమైనటువంటి అభివృద్ధి ప్రపంచ దేశాల సరసన నిలబెట్టినటువంటి గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం ఇవాళ దేశ ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులతో పాటు వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి విధానాల రూపకల్పన చేత ఈ దేశాన్ని సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తూ, ఈ దేశం యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తూ, ఈ దేశం యొక్క ఈ దేశంలో ఉంటూ దేశం బయట ఉన్నటువంటి వెలుపల ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విచ్ఛిన్నకర శక్తులను ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ, ఈ దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి అనేక సమస్యలను చాలా సులువుగా పరిష్కరిస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా, ఈ దేశంలోని అట్టడుగు వర్గాల ప్రజల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా అన్ని రకాల అభివృద్ధితో పాటు నైతికంగా, సామాజికంగా అనేక రకాల మార్పులు తీసుకొస్తూ సమసమాజ స్థాపన దిశగా సాగుతున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. కాబట్టి వారికి ఎనలేని శక్తి సామర్థ్యాలు మళ్ళీ ఆయనకు అందించి అలాంటి అన్ని కూడా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు నరేంద్ర మోడీ పైన ఉంచి ఈ దేశాన్ని పరంవైభవ స్థానంలో నిలబెట్టడం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.